ఒకనాడు వచ్చారు ఒక మహాత్ముడు నీ పిల్లవాణ్ణి వెంకటాచలం తీసుకెళ్లి స్వామి పుష్కరిణిలో స్నానం చేయించమన్నారు తీసుకొచ్చి ఆ స్వామి పుష్కరిణిలో స్నానం చేయించారు వెంటనే అతనికి కలిగినటువంటి ఉన్మాదం తగ్గింది మీకు ఇంకా చిత్రమైన విషయం చెప్పనండి ఇప్పటికీ కూడా స్వామి పుష్కరిణిలో స్నానం చేసే అనేక రుగ్మతల నుంచి బయటపడిన వాళ్ళు ఉన్నారు వెంకటాచలంలో ఉండేటటువంటి తీర్థాలు సామాన్యమైన తీర్థాలు కావు మళ్ళీ ఆ తీర్థాలకి కొన్ని తిథులు ఉన్నాయి ఒక్కొక్కసారి చంద్రుడు ఏ తిథితో కలిసి ఉండగా లేదా ఒక్కొక్క రోజు ప్రత్యేకించి ఏ నక్షత్రం ఉండగా ఇవాళ హస్తానక్షత్రం ఉంది అలా హస్తానక్షత్రం ఉండగా తుంగు తీర్థంలో స్నానం చేసినా లేదా ఘోణ తీర్థంలో ప్రత్యేకమైన తిథులలో స్నానం చేసినా దానికి ఉన్న శక్తి ఏమిటో తెలిసా అండి ఒక్కొక్కడికి ఒక్కొక్క లక్షణం ఉంటుంది ఇప్పుడు ఎంత పెద్దవారు అవనివ్వండి వారి గురించి మాట్లాడవలసి వస్తే వారా అండి అబ్బో చాలా